హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ మటన్ బిర్యానీ ప్రిపేర్ చేసాము. ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, అలాగే రైస్. కేజీ మటన్ అయితే తీసుకున్నామండి మేము. అలాగే మసాలాలు, గరం మసాలాలు, అలాగే అల్లం, వెల్లుల్లి, ధనియాలు ఇవన్నీ కలిపి మనం మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇదేమో పెరుగు అండి, నేను హాఫ్ కేజీ అయితే పెరుగు తీసుకున్నా. అలాగే ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుందండి. ఆ లోపు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మేము పేస్ట్ చేసుకున్నాము. అలాగే ఇవి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అయితే పేస్ట్ చేసుకోవాలి అన్నీ కలిపి. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాయి చూడండి. ఇవైతే నేను తీసి పక్కకు పెట్టేస్తున్నాను. ఆనియన్స్ బాగా ఈ కలర్ అయితే రావాలి. ముందుగా అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. మటన్, కారం, పసుపు, ఉప్పు, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు, అలాగే మనము అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. చూడండి, గరం మసాలా కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాను నేను. ధనియాలు పౌడరు అన్నీ కలిపినాయి అన్నమాట. అవి అన్ని మసాలాలు మిక్స్ చేసినవి అవన్నీ వేసుకోవడమే. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసేసుకొని అన్నీ కలిపేసి పెట్టుకోవాలి మిక్స్ చేసి. మనమైతే ఒక 1 అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఇంగ్రీడియంట్స్ కలిపినవి. ఇప్పుడైతే మనం రైస్కి ప్రిపేర్ చేసుకుందామండి. దానికైతే నేను గరం మసాలాలు, అలాగే దాల్చిన చెక్క ఇవన్నీ మసాలాలు వేసేసుకున్నాను. మనమైతే ముందుగానే మటన్ ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి, అది తీసి అయితే నేను కుక్కర్లో వేస్తున్నా. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు. చూడండి, ముక్క బాగా ఉడికిపోయింది. అలాగే నేను రైస్ 50% అయితే ఉడికించుకున్నానండి. ఆ రైస్ని అయితే కుక్కర్లోకి అయితే వేసేస్తున్నానండి నేను. చూడండి, రైస్ మొత్తం వేసేసాక మనం గార్నిష్ పైనంగా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా, నెయ్యి, అలాగే నేనైతే ఫుడ్ కలర్ కూడా వేసాను. అంటే ఎక్కువ వేయలేదు, చాలా తక్కువ వేసాను అనమాట. ఇది మనము రైస్ కుక్కర్లో ఎందుకంటే కొంచెం ప్రాసెస్ తొందరగా అవుతుందండి, అందుకని నేను కుక్కర్లో అయితే ప్రిపేర్ చేశాను. ఆ పైన విజిల్ అయితే తీసేయాలి, విజిల్ తీసేసి అయితే పెట్టేసుకోవాలి. అలాగే ఈవినింగ్ అయిందని నేనైతే చాయ్ ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఫైనలీ అయితే బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. అలాగే టేస్ట్ చేద్దాము. ఇలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు మనము మటన్ బిర్యానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.